ಸಮ ನಾಲ್ಕು ಕ್ರಮಾಗತ ಸಮಾಂತರ ಶ್ರೇಣಿಯ ಪದಗಳ ಮೊತ್ತ ಮಹತ್ತ ಅಂದ್ರೆ ಮೊದಲಿಗೆ ನಾವು ನಾಲ್ಕು ಕ್ರಮಾಗತ ಸಮಾಂತರ ಶ್ರೇಣಿಯ ಪದಗಳ ಮೊತ್ತ ಅಂತಾರೆ ಆ ನಾಲ್ಕು ಕ್ರಮಾಗತ ಅಂತಂದಾಗ ಮೂರು ಇದ್ದಾಗ ಪದ ಎಂದಿರ ಎಂದ್ಲಸ್ ಡಿ ಅಂತಿದ್ವಿ ಅದ್ರ ನಾಲ್ಕು ಅಂತಂದಾಗ ಸರಿ ಸಂಖ್ಯೆ ಇದ್ದಾಗ ಎಲ್ ಒಂದು ತಗೋಬೇಕು ನಾವು ಯಾವ ರೀತಿ ತಗೋಬೇಕು ಎ ಮಹಿನ ತ್ರೀ ಡಿ పద లంద ఏ మైనస్ డి ఏ ప్లస్ డి తి ఏ ప్లస్ డితే ముందు పదే రీతి నెగిటివ్ తగ్గు మైనస్ డి మైనస్ టు ఏ మైనస్ త్రీ డి ఈ రీతి నాలుగు పద్యూల పదేనస్ త్రీ డిస్టెక్ట్ ఏ మైనస్ డి ప్లస్ డిస్పట్ థర్టీ ఇవ సులభగి ప్లస్ త్రీ డి మైనస్ త్రీ ప్లస్ డి మైనస్ త్రీ కల్సీ ఏ మాత్రం అసే ఉంటే ఫోర్ ఏంటంటే అదే ఎంట్ అంటే బాగ్లేదు బాగ్లే అందర్టీవైడెడ్ బై ఫోర్ ನಾಲ್ಕು ನಾಲ್ಕು ಎಲ್ಯೂ ಎಂಟು ಎ ವ್ಯಾಲ್ಯೂ ಎಂಟು ಬಂದು ಮುಂದಿನ ಸಮೀಕರಣ ಮೊದಲ ಮತ್ತು ಕೊಡೆಯ ಪದಗಳ ಗುಣಕಾರ ಇಲ್ಲಿ ಮೊದಲನೇ ಪದ ಯಾವುದು ಎ ಮೈನಸ್ ತ್ರೀ ಡಿ ಬರ್ಬೋದು ಕೊಡೆಯ ಪದ ಯಾವ್ದು ಬರ್ಬೋದು ಇವು ಎ ಪ್ಲಸ್ ತ್ರೀ ಡಿ ಬರ್ಬೋದು ಮೊದಲ ಮತ್ತು ಕೊಡಿ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಆ ರೀತಿ ನಾವು ಗುಣಸು ಎ ಮೈನಸ್ ತ್ರೀ ಡಿ ಎ ಪ್ಲಸ್ ತ್ರೀ ಮತ್ತೇನು ಹೇಳಿದ್ರೆ ಮಧ್ಯದ ಎರಡು ಪದಗಳ ಮಧ್ಯದ ಎರಡು ಪದಗಳನ್ನು ಯಾವ್ದು ಎ ಮೈನಸ್ ಡಿ ಎ ಪ್ಲಸ್ ಅವುಗಳ ಗುಣದ ಪದಗಳ ಅನುಪಾತ ಅಂತ a ಅನುಪಾತ ಛೇದನು ಎ ಮೈನಸ್ ಡಿ ಎ ಡಿ ಇವುಗಳ ಅನುಪಾತ ಏಳು ಅನುಪದ ಅದರೇ ಏಳನು ಅಂಶ ಅದರೇ ಅಂದರೆ ಛೇದ இவங்க நித்தியசலீக்கணும் டிவை கொட்டி கிராஸ் மிஷன் ఈ కడ స్క్ మైనస్ డి స్క్వేర్ మైనస్వేర్ అంద్రైన్ ఈ స్క్వేర్ అదే వర్గ ఒక్క డిగ్వర్ ఈ ఇక్కడ చేయడం ఇక్కడ ఉన్నారా ఫంక్షన్ ఏ స్ప్రే మైనస్ డీ స్ప్రే హైదు ఇంటూ ఏ స్ప్రే వన్ థర్టీ ఫైవ్ డి 7 తీసుకోట్టు సెవెన్ ఇంటూ ఏ స్ప్రే సెవెన్ ఏ స్ప్రే మైనస్ మైనస్ సెవెన్ ఇంటూ సెవెన్ ఈ హైదుర్ ఈ సన్ ఏ స్క్తి ఆ స్క్వేర్ మైస్ ఏ స్క్వేర్ ఏ మైనస్ మూవైదు స్క్వేర్ అదే ఈ కడస్ ಅದಕ್ಕೆ ಮೈನಸ್ ಒನ್ ಥರ್ಟಿ ಫೈವ್ ಇದೆ ಪ್ಲಸ್ ಒನ್ ಥರ್ಟಿ ಫೈವ್ ಡಿ ಸ್ಕ್ವೇರ್ ಇಲ್ಲಿ ಏನದ ಮೈನಸ್ ಸೆವೆನ್ ಡಿ ಸ್ಕ್ವೇರ್ ಹದಿನೈದು ಎ ಸ್ಕ್ವೇರ್ ಸೆವೆನ್ ಎ ಸ್ಕ್ವೇರ್ತಂದ್ರೆ ಎಷ್ಟು ಹೊಯ್ತು ಎಂಟು ಎ ಇಷ್ಟು ಒನ್ ಥರ್ಟಿ ಫೈವ್ ಡಿ ಸೆವೆನ್ ಡಿ ಸ್ಕ್ವೇರ್ ಮೈನಸ್ ಮಾಡಿದ್ರೆ ಒನ್ ಟ್ವೆಂಟಿ ಎ ಡಿ ಸ್ಕ್ವೇರ್ ನಮಗೆ ವ್ಯಾಲ್ಯೂ ಎ ವ್ಯಾಲ್ಯೂ ಬರ್ತದೆ A A bavle. Bavle 128. Is D ఈ కలి బు స్వేర్ ఎంట అన్న నాల్క ఏ ఒక్క డి స్క్వేర్ జరిగిన గుణాకారా ఈ కడ భాగా ఇంటూ ఏ స్క్వేర్ అందర

టూ టూ తో ఆవగా మధ్య పదే తో అది ఏ మైనస్ త్రీ డి ఏంటూ మైనస్ త్రీ ఇంటూ డిందలెస్కోర ఆరు ఎంట్ ఆరు నెక్స్ట్ పదే ఏ మైనస్ డి తో ఏదో మైనస్ డి అంద్రెక్స్ట్ పద ఏ ప్లస్ డి తొంది బి అత ఏ ప్లస్ త్రీ ఈక్వల్ టు ప్లస్ త్రీ త్రీ డి అందరే ఎంటే ఆరు ఆరు ఎండు అన్న ఆ పదాలు అ సంఖ్య ఆ పదవు

ఆరు నోడ్రీ ఎరడు వంద ఎరడు ఐదు అందే ఎరడు ఏడు ఏడు అంశా మూరు ఐదు అనుపతి ఏడు అంతే అందరి ఓకే ఈ రీతి తాళనో Değil